హాయ్ అండి. ఈరోజు మీతో నేను మాకు రీసెంట్గా జరిగిన ఒక ఇన్సిడెంట్ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఒకరోజు ఈవినింగ్ సెవెన్ థర్టీ ఆ టైం అవుతుంది. మాకు ఒక ఇంటర్నేషనల్ కాల్ వచ్చింది. సో లిఫ్ట్ చేస్తే ఒక అమ్మాయి, నా పేరు సాయి దీక్షిత అండి, నేను కెనడాలో ఉంటాను, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తానని చెప్పి చెప్తున్నారు. అసలు మాకేం అర్థం కాలే, ఎవరు కాల్ చేశారు, అసలు ఏంటి ఇట్లా జాబ్ చేస్తున్నాం అని చెప్తున్నారు, స్పామ్ కాలా ఏంటి అని అనుకున్నాం. తను ఏమన్నారంటే, ఇట్లా నేను మా ఫ్యామిలీతో షిరిడి వచ్చానండి అని చెప్తున్నారు. అసలు మాకెవరో తెలీదు, నేను కెనడాలో ఉంటాను అంటున్నారు కాసేపు, నేను షిరిడీలో ఉన్నాను మా ఫ్యామిలీతో అంటున్నారు కాసేపు, ఇదంతా మాకెందుకు చెప్తున్నారు అనిపించింది. అప్పుడు తను అన్నారు, ఆ, ఇలా మా ఫ్యామిలీతో దర్శనానికి వెళ్ళాను, స్వామివారికి నేను సాయిబాబాకి ఒక వన్ ల్యాక్ డొనేట్ చేద్దాం అనుకుంటున్నాను అని అన్నారు. అంటే ఓకే అంటే తను మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ తను అన్నారు, మేము దర్శనానికి వెళ్ళేసి వచ్చేసాం, కానీ వన్ ల్యాక్ మేము స్వామికి డొనేట్ చేయలేదు. వాళ్ళు ఆ వన్ ల్యాక్ బాబాకి డొనేట్ చేయకుండా మా స్కూల్లో ఒక టెన్ స్టూడెంట్స్కి పూర్ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ఎడ్యుకేషన్కి సపోర్ట్ చేద్దామని చెప్పి అనుకున్నారనమాట. అసలు మేము ఎవరో తెలీదు, మా స్కూల్ ఎక్కడ ఉంటుందో తెలీదు, మా స్కూల్లో స్టూడెంట్స్ ఎవరో వాళ్ళకి తెలీదు. ఓన్లీ మమ్మల్ని సోషల్ మీడియాలో చూసి వాళ్ళు మమ్మల్ని నమ్మి మా స్కూల్లో స్టూడెంట్స్కి డొనేట్ చేద్దాం అనుకున్నారు. అసలు వాళ్ళు వచ్చే వరకు మేము నమ్మలేదన్నమాట. ఎలా ఉంటారు, ఇంత మంచి వాళ్ళు కూడా ఈ ఈ జనరేషన్లో ఉన్నారా, వాళ్ళని చూడాలని చాలా ఎగ్జైట్ అయ్యామన్నమాట. సో మీరు కూడా అలాంటి మంచి వాళ్ళని చూడాలనే ఉంటది కదా. సో వా సాయి దీక్షిత గారిని వాళ్ళ ఫ్యామిలీని మీకు ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నాము. అలానే మా స్కూల్ బ్లాగ్ కూడా చూడొచ్చు, చూద్దాం పదండి.
Thank you so much.
Thank you.
చెప్పండి, గుడ్ మార్నింగ్ చెప్పండి నాన్న.
Dinesh, Dinesh ఇట్రా, ఇక్కడికి రా. చెప్పాలి.
కొత్తగా ఉన్నాం కదా పాపం.
కొత్త.
అయ్యో.
నెక్స్ట్ ఏం చేస్తా పెద్ద?
అది వాళ్ళకి ఏం తెలుస్తాయి?
పర్లేదు, అడగండి, తెలుస్తుంది తెలుస్తుంది.
అంటే నువ్వు ఇంజనీరింగ్ అవుతావా, డాక్టర్ అవుతావా, ఐఏఎస్ అవుతావా, ఐపీఎస్ అవుతావా? Your పోలీసా?
police police.
ఏమవుతావు?
ఏమవుదంట?
కంగ్రాచులేషన్. చక్కగా లేదు, నువ్వు పెద్ద అయినాక నీకు చేతనైంది ఎవరికి అవుతే ఒకరికి ఒకరికి హెల్పింగ్ చేయి. ఓకే, నీకే గిఫ్ట్.
Thank you.
You also give to
గట్టిగా చెప్పాలి.
Thank you. Thank you so much.
ఇలాంటి పిల్లలు నలుగురు చదువుకోవాలన్న మీలాంటి గొప్ప ఇనిషియేటివ్ సామాన్యంగా ఎవరికి ఉండదండి.
వద్దు.
ఎందుకంటే భగవంతుడు దగ్గరికి వెళ్ళి ఉండిలో లక్ష రూపాయలు వేసే సమాజంలో ఉన్నాం, కానీ ఒక మనిషికి ఉపయోగపడదాం అనే ఆ.
న్యాచురల్ అండి. మీరు ఏమని అనుకోండి, బాబా గారికి అక్కడ డొనేషన్ కడదాం అనుకున్నాం, మా పాప లేదు, ఎందుకో లేదు, మా పెద్దమ్మాయి చదివిద్దాం, బాబా గారు బోల్డ్ మంది డబ్బులు వేస్తుంటారు, ఇదంతా ఎవరికైనా పేద
ఇలా ఇద్దాము అని చెప్పి
ఇలా ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ అండి.
పిల్లలకి హెల్పింగ్ వస్తుంది.
చాలా హ్యాపీగా ఉంది.
ఏ వాళ్ళు ఇచ్చే రూమ్లు మనకు అవసరం అండి.
అవును సార్, అవును అవును.
వెళ్తుంటే ఎంత ఖర్చు పెట్టి ఒకటి
ఉమ్, ఉమ్. అవును సార్, చాలా thanks sir.
అయ్యో అసలు
చాలా thank you so much అండి.
అయ్యో, మీరు అలా అనకూడదండి, తప్పమ్మా, మీరు
thanks చెప్పారు అనుకోండి.
మేము చేసిన దానికి మాకు ప్రతిఫలం ఉండదు.
ప్రతిఫలం ఉండదు.
ఆ! మేము thanks
<chuckles>
అయ్యో!
చెప్పము.
ఆ! వీడియో ఏం వద్దండి.
కా ఇంకో ఇ
నేను ఇచ్చేయాలి.
మా
అందుకే మీకు నేను గూగుల్ పే చేసేస్తానని
లేదు
<laughs>
చెప్పాను.
లేదు. ఎక్కువ మంది పిల్లలు చదువుకోవాలి.
గ్రేట్. నేను చెప్పాను కదా! నేను నేను మిమ్మల్ని చూసి నాకు అవును.
అప్పుడు మాకన్నా మీరే కదా చాలా గ్రేట్ అసలా.
అదేలే.
ఆ! అదేం లేదు సార్.
<laughs>
నేను
మీలాంటి వాళ్ళు ఉండబట్టే మేము చేయగలుగుతున్నాం.
లేదు సార్, ఇవాళ ఒక
మాదంతా వన్ టౌన్ అసల. అసలు ఇది అసలు మాకు తెలీదసల.
ఓకే. ఓకే.
యూనివర్సిటీ మెయింటైన్ చేయాలంటే
పెరిగిందంతా అక్కడే.
ఆ!
అది ఎంత ఖర్చు అవుతుందని
హ్మ్.
అటివ్వచ్చు.
మాకు తెలుస్తుందండి.
అక్కడ ఎవరో ఒకరు చేరుతారు. అటువైపు సొసైటీ అంతా మేము చూసి పెరిగినోళ్ళం. నేను సిద్ధార్థ కాలేజ్‌లో చదివా.
అదేలెండి.
అక్కడ ఆటో వాళ్ళు, రిక్షా వాళ్ళు అప్పట్లో. ఇప్పుడు అది కూడా హైఫై అయిపోయింది కాలేజ్ అంతా.
ఆ! అవునవును.
అవును.
సో, మీరు చూడంగానే నాకెందుకో బాగా కనెక్ట్ అయ్యారు. మీ వీడియోస్ అన్నీ నేను చూడంగానే ఇక్కడ కాదు, నేను ఎప్పుడో వన్ ఇయర్ బ్యాక్ నుంచి చూస్తాను మీవి.
అవునా? అవునా? ఓకే. ఓకే అండి.
సో, చూసి సరే చాలా జెన్యూన్‌గా ఉన్నారు. సర్లే వీళ్ళకే ఇద్దాము. ఇలా కొంచెం ఏదో ఒక రూపాన వెళ్తది కదా! అని అసలు డైరెక్ట్ ఇంక నంబర్ చూసి డైరెక్ట్ కాల్ చేశాను నేను మెసేజ్ కూడా పెట్టకుండా.
అవునవును.
మీ సార్ వాయిస్ విని నేనింకా సరే వీళ్ళే కన్ఫర్మ్ అని చెప్పి
ఆ!
<chuckles> ఆ!
గూగుల్ పే చేసేయమంటారా అని అడిగా. లేదులే మేడం మీరు రండి అని అన్నారు.
మేమైతే పర్టిక్యులర్‌గా అసలు ఇలాంటోళ్ళు కలవాలి, కొంచెం సేపు మాట్లాడితే మాకు చాలా హ్యాపీ‌గా ఉందండి.
అలా అసలు నిజంగా మొత్తం మీ వైఫ్‌కే thanks చెప్పాలి.
చాలా బావుందసలు.
తను ఇన్‌స్టాగ్రామ్ మీవే
అయ్యో!
అవునవును.
కాదు చాలా మంది చూస్తారు తనయి.
<chuckles>
అవును.
అబ్రాడ్ అందరూ చాలా మంది చూస్తారు మీవసల.
Thank you so much అండి.
అవును మేడం.
చెయ్యండి. ఇంకా చేయండి ఇలాగే మీరు.
Thank you. Thank you అండి.
మీరు మన స్కూల్ మొత్తం విజిట్ చేయాలి పనేం లేదుగా.
ఆ! ఏం లేదు.
ఒక వన్ అవర్ మీరు మాకు టైం
ఏం
ఏం
స్పెండ్ చేయండి.
పర్వాలేదు.
పర్వాలేదు.
స్కూల్ మొత్తం చూపిస్తాము.
<chuckles>
అలాగే.
తప్పకుండా.
అలాగే.
అంటే పిల్లలు గూడా నేర్చుకుంటారు కదా! మీ నుంచి అని చెప్పి.
అవును. అవునవును.
అని ఎళ్తే
పొద్దున్న సార్ కూడా ఫోన్ చేసామమ్మా, గూగుల్ పే చేస్తామండి అంటే వద్దని మీరు తీసుకొని రండి.
అవునా? ఆ!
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 అంటే నా ఉద్దేశం ఏంటి సార్, ఇది నలుగురికి తెలియాలి సార్.
మా అక్కంది సరే
Hundred percent sir.
ఏంటి మనకి నలుగురికి తెలియాలండి. నలుగురికి తెలిసినప్పుడే మీ వ- మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకో నలుగురు వచ్చి ఇంకో నలుగురు చదువుకుంటారనేది ఒకటే తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు.
ఆయన రప్పించిందే మనదేం లేదండి.
అందుకని మిమ్మల్ని రమ్మని.
మాదేం లేదండి. అంతా బాబావే.
ఎందుకంటే మీరు నాకు గూగుల్ పే చేసేది ఎవరికీ తెలియదు.
<chuckles>
Sir
మీకోసం కాకపోయినా సమాజానికి తెలియాలి ఈ విషయం.
మాదేంటంటే ఇంకోళ్ళకి తెలియకూడదండి.
అదే.
<laughs> అది మీ గొప్పతనం.
మా మా ఆ బాబా గారు అండి
హుహు.
<laughs> ఇద్దరు కూతుర్లండి మీకు?
లేదు.
ఆ! ఈ అమ్మాయి రెండో అమ్మాయి.
ఓకే. మే- మేడం గారు, ఇంకో మేడం గారు రాలేదా మరి?
తను రాలేదు. వర్కు.
వర్క్ వర్క్
వర్క్ అండి,
ఆహా!
చేస్తున్నారు.
ఓకే.
వర్క్
టీసీఎస్లో జాబ్ చేస్తారు
హ్మ్.
తీసేస్తే వర్క్ ఫ్రమ్ హోమా?
ఆ! Work from అంటే నేను చాలా కష్టపడ్డాను.
బాబా గారు. ఈ రూపాన
లైక్ అక్కడేమి అంత ఈజీగా ఏం జాబ్ రాలా.
అవునవును.
అక్కడ ఫ్యాక్టరీ వర్కు, మూతలు మోయడం అవన్నీ చాలా కష్టం.
ఆ! చాలా.
ఇక్కడసల ఒక గ్లాస్ తీసి పక్కన పెట్టేదాన్ని కాదు. అక్కడ ఫ్యాక్టరీలో నైట్ షిఫ్ట్‌లు చేసి మార్నింగ్ కాలేజ్‌కెళ్ళి I know that hard work.
okay. హ్మ్.
So, చదువు ఇప్పుడంతా చదువు మీదే కదా! ఏదైనా ఒక రూపాయి మనందరం సంపాదించేది చదువు మీదే కదా!
అవును. అవునవునండి.
సర్లే it's okay. నాకు కోరిక చిన్నప్పటి నుంచి ఎవరినైనా వాళ్ళు చదివించాలి. అడాప్టింగ్ అంటే చాలా పెద్ద విషయం. ఒప్పుకోరు వచ్చేటోళ్ళు.
అవునవును.
తెలీదు కదా!
అవునవునండి. అవును.
ఇలా అయినా అనుకో ఇస్తే ఎవరో ఒకరు చదువుకుంటారు కదా! అనే మోటివ్ అంతే, అంతకు మించి ఏం లేదు.
అవును.
ఇలా దండం పెట్టుకొని దర్శనానికొచ్చాను.
హ్మ్.
ఇలాగొచ్చింది. లైక్ ఆయనైనా భిక్షాటన చేసి ఇలాగే కదా ఇచ్చేది బాబా గారు.
అవును. అవును.
నువ్వు కూడా అలాగే ఇవ్వు. ఆయన ఇచ్చిన మెసేజ్ అనుకో అని చెప్తే వెంటనే మీ హస్బెండ్‌కి ఇంక కాల్ చేసి నైట్ సెవెన్ థర్టీ అయినట్టుంది ఆయన చేసేటప్పటికి కూడా.
హ్మ్. ఓకే. ఓకే.
అక్కడే బాబా గారి దర్శనం దగ్గర బయటే కూర్చొని నీకు ఫోను చేశా.
అక్కడే గుడిలో కూర్చొని ఫోను చేశాను.
ఆహా!
అవునవును.
అట్లాగే అదే చెప్పాను, మా అమ్మాయి ఇంకా ఇంకా బాగా హెల్ప్ చేయాలని కోరుకున్నాను.
ఆ!
ఇంకా మీరు ఎంత
నేను కూడా అవును.
మీరు
స్టేజ్కి వెళ్తే అంతమంది ఎంతవరకు చదువుకుంటారు.
నేను అదే అనుకుంటున్నా.
అంతే అంతే.
అసలు నెక్స్ట్ ఇయర్ కూడా ఏమంటే ఎంత ఇంతమంది పిల్ల ఇదిగోండి కొట్టేయడమే అంతే.
<laughs>
మా పాప కాన్సెప్ట్ ఏంటంటే తను రూపాయి సంపాదించిన దాంట్లో లేదండి, ఒక పది పైసలు తన శక్తి ఉన్నంత వరకు హెల్పింగ్ చేయాలనే టైపే తప్ప
చాలా గ్రేట్ అండి, చాలా గ్రేట్.
అసలు గాడ్ మనకి ఏదో ఒక రూపంలో ఆన్సర్ ఇచ్చేస్తారు.
ఆ భగవంతుడు లేదండి.
ఇప్పుడు ఎవరికి లేకుండా ఉండవు. మీకు చాలా ఉంటాయి, మీకు చాలా ఉంటాయి.
అవునవునండి.
మనకి ఏదో ఒక రూపంలో వచ్చేస్తాయి ఆన్సర్స్.
అవును.
ఆయనే చూసుకుంటారనే బిలీఫ్లో ఉంటాను అంతే.
హ్మ్.
వాళ్ళు చూసుకుంటారు మనల్ని.
అవునవును.
కెనడాలో ఎంత కష్టపడి నాకు తెలుసాను. నైట్ టైం లేదు, చాక్లెట్ కంపెనీలో వర్క్ చేసేదాన్ని
Chocolate company madam
Packing department
Part time ప
Part time.
part time కింద
part time జాబ్ చేసాను.
అంటే ఏంటి, లోడింగ్ చేసేవాళ్ళ?
అక్కడ అందరట్టు. అంటే మొత్తం ఫుడ్ ప్యాక్ అయ్యి వచ్చేస్తుంది. దాన్ని స్కిట్స్ లా వేస్తారు.
హ్మ్.
చెక్కది ఉంటుంది, చెక్క మీద ప్యాకింగ్ అన్ని తీసి కింద పెట్టి దాన్ని వ్రాప్ చేసి వేర్ హౌస్ లో పెట్టడం.
నాకు
ఆ!
అదే.
So I got job finally, బాబా దయ వల్ల, వెంకటేశ్వర స్వామి దయ వల్ల. నేను బాగా బిలీవ్ చేస్తా గాడ్స్ ని. సో వచ్చింది సిక్స్ మంత్స్ బ్యాక్, ఒక పెద్ద కంపెనీ అది.
ఆ! ఇంకా ఫ్యూచర్‌లో మీరు చాలా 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 హైట్స్‌కెళ్ళాలని మేము కోరుకుంటున్నామండి.
Thank you, thank you, thank you, thank you so much.
మీకంతా మంచి జరగాలి. <chuckles>
చాలు చాలు.
రెండు నిమిషాలే
మా పాపను మేము చాలా కష్టపడి చదివించాము. ఆ చదువుకు ప్రతిఫలంగా కూడా ఇంకా పది మందిని చదివించాలి అని చెప్పి నా కోరిక, మా వారిది, మా పిల్లలిద్దరిది కూడా కోరిక. అందుకని ఆ ఉద్దేశంతోనే మేము ఇంత దూరం వచ్చాము.
ప్రత్యేక గౌరవాలు ఏం వద్దండి.
గట్టి క్లాప్స్ కొట్టాలి
మీలో కలుపుకొని చాలు,
తప్పకుండా.
చాలు చాలు.
నాన్న, మీరందరూ రేపు దేశానికి ఎంతో పౌరులు కావాల్సిన వాళ్ళు.
అది చాలు.
మీకు మీ సహాయార్థంగా మీకు తోచింది రూపాయలు సంపాదించారనుకో, ఈ విధంగా మీరు పది రూపాయలు సంపాదించారనుకో, అందులో ఒక పది పైసలు లేకపోతే ఒక ఐదు రూపాయలు మీరు ఎంత నేను సహాయం చేస్తే ఇంకోళ్ళకి ఉపయోగపడుతుందని నా ఆకాంక్ష.
మీరు కూడా ఇలాగే చేయాలి.
అదే కాన్సెప్ట్తో మా పాప ఈరోజు ఈ విధంగా మేము ఎంత కష్టపడ్డామో మా పాప మాకన్నా మా పాపకు ఎక్కువ తెలుసు. ఆ విధంగా మీరు కూడా కోఆపరేషన్ చేసి చెయ్యండి అవకాశం ఉన్నంత వరకు. Okay, thank you.
చిన్న విషయం అండి, ఈ సార్ వాళ్ళు నేను షిరిడి వెళ్ళారు. షిరిడి వెళ్తూ షిరిడీలో డొనేట్ చేద్దామనే అమౌంట్ ఇది. యాక్చువల్గా చెప్పచ్చు కదా మేడం, తప్పేం లేదుగా.
చెప్పండి, నో ప్రాబ్లం.
సో దేవుడికి కాదు, మళ్ళీ వాళ్ళకి అక్కడ భగవంతుడే ఒక ఇది ఇచ్చారు, ఒక స్పార్క్ లాగా వాళ్ళకి ఒక ఆలోచన చేశారు భగవంతుడు అక్కడ. ఏమని, ఇలా చదువుకునే పిల్లలకి ఇలా చేయడం వల్ల ఇంకా మంచిగా నలుగురు పిల్లలు చదువుకుంటారు కదా, అన్ని దానాల్లో కన్నా గొప్పదానం విద్యాదానం కదా అనే ఒక గొప్ప మనసుతో, థాట్తో మన స్కూల్ సెలెక్ట్ చేసుకొని రావడం నిజంగా మన పేరెంట్స్, మన టీచర్సు, మా స్టాఫ్, మేము, మా మేనేజ్మెంట్ అందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నామండి. మా అదృష్టంగా భావిస్తున్నాం madam. Thank you so much. మీరు ఇంకా ఇలాగ ఎన్నో విషయాల్లో సమాజానికి ఉపయోగపడాలని కోరుకుంటున్నాం madam. Thank you so much. ఒకసారి గట్టిగా అందరు క్లాప్స్ కొట్టండి.
ఓకే
నాది ఒక బా ఒక బాబే మేడం. నాకని మా భర్త బాగా తాగుతాడు, పట్టించుకోడు అస్సలు.
హ్మ్.
నేను కష్టపడి చదివించుకుంటున్నాను, అస్సలు ఇది అవ్వలేదు.
ఏడవకండి. ఏడవకండి.
చాలా బాధ అనిపిస్తుంది మేడం.
హ్మ్.
బాబు అంటే చాలా ఇష్టం, వాడి కోసం నేను కష్టపడుతున్నాను.
మేడం
అదే.
ఆయన అన్నది ఏమి పట్టించుకోడు.
హ్మ్.
ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయినా కానీ ఆవిడ కష్టపడి
చిన్న షాప్ మేడం, చిన్న షాప్ పెట్టుకున్నాను మేడం, ఫ్యాన్సీ షాప్. నాకు సిస్టర్ ఉంది, అమ్మగారు నాన్నగారు లేరు, తనే చూసుకుంటుంది.
చిన్న ఫ్యాన్సీ షాప్ పెట్టుకొని వాంబే కాలనీ అండి, చాలా స్లమ్ ఏరియా ఆ ఏరియాలో.
చెల్లి ఉంది, తనే చూసుకుంటుంది. మా అబ్బాయిని నన్ను. అంటే మా వారు అప్పుడప్పుడు కొడుతూ ఉంటారు. కొంచెం కూడా బాధ అనిపించదు ఆయనకి. చాలా బాధపడతాం.
ఓకే, నమస్కారం పెట్టు సార్కి. ఫైనాన్షియల్ చాలా పూర్ అనమాట అసలు. ఆవిడ ఒక్కరే కష్టపడి బాబుని చదివించుకుంటున్నారు. వీళ్ళు కూడా వాంబే కాలనీ కదా మేడం, వాంబే కాలనీ అని చాలా స్లో ఏరియా అనమాట. మీకు వినే ఉంటారు, వాంబే కాలనీ గవర్నమెంట్ ఇచ్చిన ఫ్లాట్స్లో ఉంటారు అనమాట.
అక్కతో కలిసి ఉంటాను, పర్లేదు. చిన్నప్పుడు వదిలేసి వెళ్ళిపోయారు.
చిన్నప్పుడు బాబు వదిలేస్తారు, పేరెంట్స్ వదిలేసి సార్ లేరు వెళ్ళిపోయారు.
అక్కతో కలిసి ఉంటున్నాను, అక్కే చూసుకుంటుంది, తనే నేను పనికెళ్తాను.
పాపం మీరిలా మాట్లాడుతుంటే వాళ్ళ కష్టాలు ఇంకా గుర్తు తెచ్చుకుంటున్నారు మీరు.
లేదండి, అది మా మీరు తీసుకున్న ఇనిషియేటివ్ ఎంత గొప్పదనేది మీకు తెలియడానికి
సార్ చేసిన హెల్ప్
అవునులే గాని
నాకు ఇది ఒక అవకాశంగా నేను భావిస్తున్నా.
నాకు చాలా,
మీకు ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా మేడం.
సారు ఇలా ఫోన్ చేసినప్పుడు కూడా చాలా బాధ అనిపించింది. Thanks sir అని నేను చెప్పాను. నీ దయ వల్ల మా బాబు చదువు కూడా నాకు చాలా
అసలు అలా ఊరుకోండి.
వద్దు వద్దమ్మా,
నువ్వు అలా దండం పెట్టద్దండి.
ఇది అవుతుంది అసలు.
తప్పమ్మా, తప్పు తప్పు.
పెట్టద్దు, పెట్టద్దు please.
Thank you madam, అసలు మీ మేలు జన్మలో మర్చిపోను సార్.
చక్కగా బాబుని చక్కగా చదివించుకోండి.
మీరు కూడా చాలా హెల్ప్ చేశారు మాకు
మా నా కోరికల్లా ఒకటే, మా అమ్మ ఇలా ఇంకా ఎప్పుడు హెల్ప్ చేస్తూనే ఉండాలి అని. అంతే, అంతకు తప్ప ఏం లేదు మాకు.
నిజంగా మేడం. ఇలాగే చాలా మందికి మీరు హెల్ప్ చేయాలి. చాలా ఆశీర్వాదాలు మీకు మీకు ఉంటాయి మేడం.
అది అది కావాల్సింది. అదే అదే.
సార్కి మేడం కూడా చాలా చాలా thanks madam. నిజంగా మీరు హెల్ప్ చేయబట్టే ఇంతమంది పేరెంట్స్ ఈ రోజు వచ్చి మీ దయ వల్ల మా పిల్లల్ని కూడా మేము చదివించుకున్నాం. చాలా thanks sir ఇద్దరికి.
దండం పె
ఏడో మాకండి రండి. వీళ్ళు మామగారే చదివిస్తున్నారండి బాబుని.
ఆ!
అమ్మమ్మనండి నేను.
అదే అమ్మమ్మ. చెప్పండి, పర్లేదు. బాబు ఏంటి
నా దగ్గరే ఉంటాడు.
ఉంటాడు?
ముగ్గురు అమ్మాయిలు. వీళ్ళ పాపకి వీళ్ళ చెల్లి ఒక ఆవిడ అమాయకురాలు. వాళ్ళ నాన్నగారు వదిలేశారు. వదిలినా నేనే పెంచుకున్నా. ఈ లోపు మా వారు చనిపోయారు. అయినా సరే తీసుకెళ్ళిపోతాం అన్నారు ఈ మధ్యకాలంలో. నేను అసలు పంపనని గొడవ పెట్టుకున్నా. చిన్నప్పటి నుంచి నా దగ్గరే ఉన్నాడు, నేను చదివించుకుంటాను. అందుకని నేను ఇక్కడే ఇక్కడి నుంచి మార్చేది లేదు. రెండోది, ఆ వదిలేసిన ఉంచుకున్న పిల్లల్ని మాత్రం నేను వదిలిపెట్టకుండా పెంచుకోవాలనుకుంటున్నాను. చదివించుకుంటా బాగా బాగా చదివి నా నాకు పెన్షన్ వస్తుంది.
ఎలా చదివిస్తున్నారు మీరు? పెన్షన్తోనా?
ఆ పెన్షన్ డబ్బులు ఈయనకిచ్చుకొని చదివించుకుంటున్నాను.
చూడండి,
నిజంగా బి గ్రేట్.
గ్రేట్ అమ్మా,
ఆవిడకి వచ్చే పెన్షన్ డబ్బులు వెయ్యి రూపాయలు రెండు వేలు తీసుకొచ్చి స్కూల్లో కట్టి వాళ్ళ మనవడిని చదివించుకుంటుంది.
అంతే కదా.
క్లాప్స్ కొట్టండి అందరు.
మీకు నేను యాక్సెప్ట్ చేయాలమ్మా.
చూసారా మీ పేరెంట్స్ ఎంత కష్టపడుతున్నారో? మీరు అందరూ వింటున్నారా స్టూడెంట్స్? అందుకని బాగా చదువుకోవాలి, ఓకేనా?
మా కాళ్ళు
బాగా చదువుకున్నాను.
నలుగురండి.
నలుగురు పిల్లలు,
ఒక అబ్బాయి గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాడు, గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాడు.
ఒక బాబుని గవర్నమెంట్ స్కూల్లో వేశారు,
వీళ్ళిద్దరిని ఇక్కడే సార్.
వీళ్ళిద్దరిని ఇక్కడ వేశారు. ఎలా ఉండిద్ది ఫైనాన్షియల్ బ్యాక్డ్రాప్ మీది? మీరు ఎలా చదివిస్తున్నారు వీళ్ళని? ఎలా కష్టపడి చదివిస్తున్నారు? ఏం చేస్తున్నారు పని?
పని మా ఆయన కొంచెం ఇది కంప్యూటర్ అండి, కంప్యూటర్.
కంప్యూటరా?
నేను లేకపోతే నేను ఇంట్లో వైఫ్ అయినండి, హౌస్.
మీరేం చేస్తారు? వైఫ్. ఓకే. చాలా ఫైనాన్షియల్ బ్యాక్డ్రాప్ చాలా పూర్ మేడం. ఒక బాబుని చదివించుకోలేక గవర్నమెంట్ స్కూల్ వేశారు. వీళ్ళిద్దరు మన దగ్గర చదువుతున్నారు. ఇంకో బాబు, మొత్తం నలుగురు పిల్లలు. Thanks చెప్పండి, నమస్కారం పెట్టండి.
అయ్యో ఎందుకు ఏడుస్తున్నావు? అయ్యో వద్దు వద్దు,
అయ్యే నాన్న, తప్పు నాన్న.
ఏడవకూడదు.
అరే రే రే,
బాగా చదువుకో, ఏడవకు ఏమా.
చూడండి, వాళ్ళ చిన్న మనసులైనా వాళ్ళకి బోల్డు తెలుసు విషయాలు,
చూడు,
అదే ఏడ్చేస్తున్నాడు.
వాళ్ళ అమ్మ నాన్న పరిస్థితులు వాళ్ళకి తెలుసు.
అయ్యో ఇలాంటి వాళ్ళే పైకి పైకి వస్తారండి బాగా
ఏ నాన్న బంగారం,
అవును అవును మేడం.
చదువు.
బాగా చదువుకో.
ఏడవకు నాన్న, బాగా చదువుకో ఏమా.
అమ్మ చెప్పినట్టు చక్కగా.
నువ్వెందుకు ఏడుస్తున్నావు? అన్నయ్య ఏడుస్తున్నాడా, నువ్వు ఏడుస్తున్నావా?
ఏ బంగారం, అరే అరే రే నాన్న,
నిన్ను మిమ్మల్ని ఏం తీసుకెళ్ళిపోవట్లే కెనడా అడాప్ట్ చేసుకుంటున్నారు అనుకుంటున్నారా ఏంటి?
ఇదిగో
ఆ కెనడా అక్క మమ్మల్ని కూడా తీసుకెళ్ళట్లా.
చూడు, అదిగో అది చూడు, ఆడకూడదు నాన్న, బాగా చదువుకో, అమ్మకి సపోర్ట్గా బాగా ఉండు. తప్పు నాన్న, సారీ నాన్న, బాగా చదువుకో, ధైర్యంగా ఉండు. అమ్మకి సపోర్ట్ సార్ కూడా ఉండు చక్కగా.
రండి మిస్ గారు.
షుగర్ వచ్చింది సార్ బాబుకి చిన్న వయసులోనే. అవును సార్, చాలా బాధపడుతున్నాం సార్ వాడికి లైఫ్.
ప్రతి నెల థౌజండ్స్ ఆఫ్ రూపీస్ మెడిసిన్స్కి అయిపోతున్నాయి సార్ మన దగ్గర స్టాఫే.
అడ్మిట్ అయ్యి టూ టైమ్స్ అడ్మిట్ చేసాం సార్, దగ్గర దగ్గర లక్ష రూపాయల దాకా అయినాయి సార్. వాడు లైఫ్ లాంగ్ అన్నారు సార్. అదే సార్ బాబుతో ప్రాబ్లం మాకు.
ఇప్పుడు స్టడీస్ కూడా బాబుని అంటే ప్రెజర్ పెట్టద్దన్నారని కొంచెం.
నా దగ్గర ఉంచుకుంటాను సార్. సార్ కూడా మాకు హెల్ప్ చేశారు సార్ స్టడీ పరంగా కూడా.
రోజు ఇన్సులిన్ చేస్తారు అంటే పెద్దవాళ్ళకి షుగర్ చేసుకుంటారు కదా, అట్లా ఇన్సులిన్ చేస్తారు రోజు బాబు.
ఇన్సులిన్ డైలీ త్రీ టైమ్స్ చేస్తాను డైలీ పొట్టకి త్రీ టైమ్స్ చేయాలి మేడం, డైలీ డైలీ చేయాలి. అది కూడా లైఫ్ లాంగ్ చెప్పారు సార్. ఇంకా వేరే ట్రీట్మెంట్ అంటే ఏమీ లేదని చెప్పారు. బాబు చిన్న వయసు కానీ బాగా
బాబుని చూపించు బాబు. ఏంట్రా నీకు షుగర్ వచ్చిందా? మెడిసిన్ వేసుకుంటున్నావా రోజు?
ఏం చేస్తా చెప్పు,
మరి చదువుకుంటావా బాగా? ఏం కనిపెడతావు? ఇలా చిన్నపిల్లలకి షుగర్ వస్తే దాన్ని ఎలా ఫేస్ చేయాలని మెడిసిన్ కనిపెట్టు నువ్వు బాగా చదువుకొని.
డాక్టర్ అవుతాను అంటాడు మేడం.
డాక్టర్ అవుతావా?
అవనియండి, ఇంకా అంతకు మించి ఏం కావాలండి?
అవుతారు.
అంటే షుగర్ డాక్టర్ అవుతాను.
మంచిదే కదా.
షుగర్ డాక్టర్ అవుతావా నువ్వు? షుగర్ డాక్టర్ అవుతావా? Very good.
బాగా చదువుకో. ఇప్పుడు అక్క ఎలా చేస్తుందో నువ్వు కూడా ఫ్యూచర్లో అలా చేయాలి.
Rehan కాళ్ళకి దండం పెట్టు.
ఏ వద్దండి.
వద్దు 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 నాన్న, వద్దు వద్దు, చదువు చదువు, ఓకేనా?
ఓకే, ఎందుకు ఎమోషన్ అవుతున్నావు? సార్ వాళ్ళు నీకోసమే నువ్వు బాగా చదువుకోవాలని, ఇంకా వాళ్ళకి అవకాశం ఉంటే ఇంకా ఫ్యూచర్లో ఎప్పుడైనా తప్పకుండా అక్క చేస్తుంది,
అక్క
బాగా చదువుకో.
ఓకేనా? నువ్వు బాగా చదువుకుంటే ఇలాంటి ఇలాంటి సిస్టర్స్ నీకు వెనకాల తోడుంటారు, మీ మమ్మీ వాళ్ళు ఉన్నారు, ఫ్యామిలీ ఉంది, ఏం బాధపడకూడదు, మంచి చదువుకోవాలి, ఓకే?
ఎందుకు నాన్న చదువుకో, ఓకేనా?
బాగా చదివి నువ్వు కూడా అక్కలా చేయాలి నాన్న, ఓకేనా?
ఇదంతా మీ మిస్ వల్లే. మీ మిస్ ని చూసే వచ్చాను ఇక్కడ దాకా నేను.
అయ్యో
దా సెంటర్కి రా, దా సెంటర్కి రా నాన్న, సెంటర్కి రా, దగ్గర రా, దగ్గర రా. పర్లేదు, దిగ దిగాలి దిగండి మేడం. ఒక మే వాళ్ళకి మెమరబుల్గా ఉంటుంది మేడం. ఒక్క ఫోటో, ఒక్క ఫోటో.
అమ్మగారు చనిపోయారు. పాపకి కొంచెం ఫిట్స్లు వచ్చి వీళ్ళ అమ్మగారు చనిపోయారు. మా ఆయనగారు పక్షవాతం. ఇంకో పాప ఉంది, ఆమెకు కూడా పక్షవాతం. ఇద్దరు బాబులు ఉన్నారు. ఫాదర్ లేరు, మా మదర్ కూడా
మదర్
మదర్ కూడా చనిపోయారు.
లేరు, చనిపోయారు.
మీరేమన్నారు?
అమ్మమ్మ
మీరేమవుతారు?
అమ్మమ్మ ఈరోజు పా ఈ విధంగా తీసుకున్నారు కాబట్టి చాలా హ్యాపీగా భగవంతుడు మిమ్మల్ని చల్లగా
అమ్మమ్మ
వీళ్ళ అమ్మమ్మ గారే కష్టపడి చదివిపిస్తున్నారండి ఈ
చూస్తారు.
నేనే చదువు ఇళ్ళల్లో పనులు చేసుకొని కొంచెం చదివి
పాపని. ఇళ్ళలో పని చేసుకొని చదివిపిస్తారు ఈ పాపని.
ఈ పాప కోసమే బతుకుతున్నాను నేను కూడా.
అంతే కదండి, ఎవరు లేకపోతే ఎట్లా?
తల్లి లేదు, తండ్రి లేదు.
గట్టిగా చెప్పండి అసలు.
నేను మాట్లాడి
అంటే మేడం గారు తెలియాలి కదా వాళ్ళు ఎలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తారు.
కాదు, మాకైతే చాలా హ్యాపీగా ఉంది. నిజం. వాళ్ళ ఫాదర్ ఇప్పుడు డ్రింక్ చేసి చేసి కూడా ఇప్పుడు ఎటు కాకుండా పరిస్థితిలో ఉన్నాం మేము కూడా. ఇంకా చాలా తక్కువ ఫీజులతో సార్ మమ్మల్ని చాలా ఆదుకున్నారు. ఈయనైతే మేము ఈ సార్ని ఎప్పుడు మర్చిపోలేము. చిన్నప్పటి నుంచి.
నా గురి నా గురించి కాదు, మీ సమస్యల గురించి
అయ్యో
మీ గురించే చెప్పాలి, మీ
చెప్పండి.
చెప్పనియండి,
గురించే చెప్పాలి ఎక్కువ.
నా గురించి కాదు, మీ సమస్యల గురించి.
మీ గురించి.
మీరు లేనిది ఈ ప్రాబ్లం అనేది మాకు ఎలా తెలుస్తుందండి?
మేము లేవు, మేము లేవు కదా,
తల్లిదండ్రులు
పర్వాలేదు.
మీరుంటేనే.
తల్లిదండ్రులుగా మేడం గారు, ఈ మేడం గారును మేడం గారు మీరు రండి. ఈ మేడం గారు వీళ్ళిద్దరూ లేడీస్ అండి. వీళ్ళిద్దరూ వీళ్ళ పిల్లల్ని బట్టల కొట్టుల్లో, సెక్యూరిటీ గార్డుల్లో చదివిపించుకుంటున్నారు.
నేను సెక్యూరిటీగా చేస్తున్నాను.
చిన్నప్పటి నుంచి నా దగ్గరే చదివిస్తున్నారు. తల ఈ మేడం గారికి ముగ్గురు పిల్లలు, ఈ మేడం గారికి ఇద్దరు పిల్లలు.
పెద్ద పాప డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది. చదివిస్తున్నాను అలాగే పిల్లలకి.
ఫీజులు మాత్రం తక్కువ ఫీజుల్లో మా సారే మేము ఉన్నామని ఇద్దరు పిల్లల్ని ప్రోత్సాహం చేస్తున్నారు మాకైతే.
ఆయన చేసే దాంట్లో మాకు ఒక పైసా అంత వంతు పుణ్యం వచ్చింది మాకు, అది చాలు.
మాకు అది చాలు.
లేదు లేదు మేడం, అలాగేం లేదు
నిజం మేడం, అసలు
సార్. మేడం మేమిద్దరం వెళ్ళినప్పుడు అరే మా పేరెంట్ వాళ్ళని చదివించడానికి ఎంత కష్టపడుతున్నారా అని ఎంత మేమేం చేయలేని పరిస్థితి.
ట్వెల్వ్ అవర్స్ నుంచొని ఉండాలి.
ఇంకా వాళ్ళకి ఏం చేయగలుగుతాం? మీలాంటి వాళ్ళు ఇలా చదివించడం వల్ల ఇది ఎంతో మాకు హెల్ప్ఫుల్ అవుతుంది. పేరెంట్స్ అంత కష్టపడి చదివించుకుంటున్నారు వాళ్ళని.
అంతే కదా. రేపు ఫ్యూచర్లో వీళ్ళు బాగా చదువుకుంటే మనల్ని జీవితాంతం వీళ్ళు మర్చిపోలేరు కదా.
సిచ్యువేషన్ అవును,
వీళ్ళకి కూడా మనకి ఇలాగే చెయ్యాలని ఇన్స్పిరేషన్ వాళ్ళకు ఉంటది.
ఇదంతా మీరు వినాలి.
ద్వారానే మేము
మీరు బాగా చదువుకొని దీక్షిత అక్క ఎలాగైతే ఇలా నలుగురికి ఉపయోగపడుతున్నారో అలాగే మీరు సొసైటీకి ఉపయోగపడతారని మమ్మల్ని చదివించడానికి వాళ్ళ నుంచి ఎంతో కొంత. ఈరోజు నీ ten thousand twenty thousand matter కాదు, మీరు బాగా చదువుకొని సొసైటీకి ఉపయోగపడాలని వాళ్ళ మెయిన్ ఇంటెన్షన్.
అంతే.
ఓకేనా? All the best. స్ట్రీట్స్లో ఫ్రూట్స్ అమ్ముతారు కదండి మేడం గారు, ఇవి ఏంటండి పపాయ పపాయ అమ్ముకొని వాళ్ళ ముగ్గురు పిల్లలండి. ఒక బాబుని చదువు ఒక బాబుని చదివించుకోలేక గవర్నమెంట్ స్కూల్లో వేశారు.
చాలా బాగా చదువుతున్న బాబు పాప
వీళ్ళ వీళ్ళ ముగ్గురు పిల్లలు కూడా ఎక్స్ట్రాడినరీగా చదువుతారండి. వాళ్ళ పరిస్థితి కూడా అసలు చాలా ఇబ్బందిగా ఉంది, ముగ్గురు పిల్లలు.
నిజంగా మేము చెప్పాలండి thanks.
అవును నిజంగా
ఎందుకో తెలుసా, ఇంత అంటే నీడ్ అనేది ఎవరికైనా చిన్న పైకి పెద్ద అవుతాం, కానీ ఇలా మీ దాంట్లో మేము భాగస్థులం ఏంటంటే మాకు చాలా హ్యాపీగా ఉంది.
నిజంగా అసలు అసలు thank you.
లేదు madam, thank you so much.
ఏ వద్దు, ఏడవద్దు, ఏం పర్వాలేదు.
వీళ్ళకి ఏంటంటే వీళ్ళంతా ఎక్స్ప్రెస్ చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారండి, అందుకని వాళ్ళతోడు వాళ్ళ బదులుగా నేనే చెప్పేస్తాను, వాళ్ళ సమస్యలన్నీ నాకు తెలుసు, అందుకని.
అవునవును, ఏం పర్వాలేదు. అవును తెలుసు తెలుసు తెలుసు.
సార్ కూడా అందరికన్నా తక్కువ ఫీజులు, కొంచెం మాకు లేకపోయినా ఆగుతారు చెప్తా నన్ను చూస్తాను.
అవును, వాళ్ళు పెట్టిన కాన్సెప్టే అది కదా.
మీకు ఒక నీడీ పీపుల్కి వెళ్ళాలని ఎంత తాపత్రయపడ్డానో అసలు దాన్ని ఫుల్ఫిల్ చేశారు మీరు.
అదే బాబా గారు నాకు చాలా మంచిగా ఇచ్చారు. మాకు బాబా గారు చాలా మంచిగా ఇచ్చారు మాకు.
చాలా అసలు చాలా ఫుల్ఫిల్ చేశారు మీరు.
ఓకే, thank you.
Donation చేస్తే మాకు
ఏనానా ఈ పాప చాలా బాగా చదివిద్ది మేడం, చాలా ఎక్స్ట్రాడినరీ చదివిద్ది. వీళ్ళ అన్నయ్య కూడా టాపర్. వీళ్ళ అన్నయ్య కూడా అసలు వీళ్ళ అన్నయ్యకి అయితే నేను ఫీజు లేకుండా చేస్తానండి మీరు చదివించండి అని చెప్పినా నా దగ్గర ఉంచలా.
అయ్యో లేదు, అవును
అంటే కనీసం పుస్తకాలకి ట్రాన్స్పోర్టేషన్ కూడా కట్టుకోలేక స్కూల్కి పంపించాలంటే మేము ఫీజులు ఫ్రీ ఇచ్చినా వాళ్ళు యూనిఫామ్లో ఏవో ఒకటో అవుతాయి కదా, అవి కూడా నేను ఇన్వెస్ట్ చేయలేను సార్ అనే పరిస్థితుల్లో ఇంకా వాళ్ళు డ్రాప్ అయిపోయారు అనమాట.
ఇంకో టెన్ థౌసండ్ పైన అవుతుంది, ఈజీగా అవుతుంది.
ఒక బాబా టాపర్ అనమాట, స్కూల్లోనే టాపర్ ఆ స్టూడెంట్. ఒక ఫోటో దిగుదాం,
thank you వద్దురా.
ఒక ఫోటో. Thank you. Okay అండి,
పిల్లలు బాగా చదువుకోవాలి, బాగా డెవలప్మెంట్ అవ్వాలి. అమ్మ నాన్న కష్టాన్ని లేదు, మీరు గుర్తించి వాళ్ళకి ఏ విధమైన లోటు లేకుండా మీరు చూసుకోవాలి.
ఓకే ఏ తీసుకో. Thank you.
చదువుకోండి, బాగా చదువుకో, బాగా చదువు.
ఓకేనా? మీ అందరు బాగా చదువుకోవాలి, మీలాంటి పిల్లలు చాలామంది బాగా చదువుకోవాలనే మంచి థాట్తో మీ దగ్గరికి వచ్చి మీ పేరెంట్స్కి డొనేషన్ ఇచ్చారు. మరి మీరంతా బాగా చదువుకుంటేనే ఈ ఈ రోజుకి ఫుల్ఫిల్ అవుతుంది. ఈ రోజు ఒక డే అనేది ఫ్యూచర్లో బాగుండాలంటే ఏం జరగాలి? గట్టిగా చెప్పాలి, కాన్ఫిడెంట్.
బాగా చదువుకోవాలి.
అందరు బాగా చదువుతానని ప్రామిస్ చేయండి. మేమందరం బాగా చదువుతాం, మా పేరెంట్స్కి మంచి లైఫ్ ఇస్తాం, మేము కూడా మంచి లైఫ్లో సెటిల్ అవుతామని వాళ్ళకి ప్రామిస్ చేస్తేనే వాళ్ళ డొనేషన్కి ఒక అర్థం ఉంటుంది, అవునా కదా?
Yes sir.
అది ప్రామిస్ చేయాలి, మీరు గట్టిగా చెప్పాలి.
చదువుతాం అక్క, ప్రామిస్ చేస్తానా?
చదువుతూనే ఉంటారు, ఇంకేం చదువు.
నో వరీస్, బాగా చదువుకోండి, అందరూ బాగా చదువుకోండి, ఓకేనా?
అక్కడ ఇట్లా ఇంకో పది మందికి కూడా చెయ్యాలని దండం పెట్టుకోండి దేవుడికి చాలు.
ఓకేనా? బాగా చదువుకోండి మీరందరూ, ఓకే?
మేము చేసింది చాలా చిన్న సహాయం
చిన్నది మీ సార్
అది మాకు
అంతే.
మేడం, మీ సార్ మేడం ఉన్నది ఏం లేదండి, మొత్తం వా- మీ మేడం ని చూసే నేను ఇక్కడ దాకా వచ్చా.
పెద్దదే మేడం అది.
మీ మేడంకి చెప్పాలి మీ thanks అసలు.
Thank you so much madam.
Madam, మా సార్కి ఇది ఒక డ్రీమ్, ఇలా చేయాలని.
అవును, నేను లేదు లేదు, మీ సార్ ఇంటర్వ్యూస్ చూసాను, మొత్తం బ్యాక్గ్రౌండ్ తెలుసు, నైన్టీన్ ఇయర్స్కి స్కూల్ పెట్టారని కూడా తెలుసు చదువుకునేటప్పుడు అన్ని చూసే వచ్చాను ఇక్కడికి వాళ్ళ ఇంటర్వ్యూస్.
దాన్ని మీరు ఫుల్ఫిల్ చేశారు. చాలా thanks అండి. దాన్ని మీరు చాలా ఫుల్ఫిల్ చేశారు. చాలా thanks.
అయ్యో అలా ఏం లేదండి, అలా ఏం లేదు నాకు.
అయ్యయ్యో,
కానీ మీ ఇలాంటి గొప్ప మనసు అందరికీ ఉండదు మేడం.
మీరు
మీరు ముందుకొచ్చి ఇలాగ మా మా స్కూల్లో పిల్లలకి మీరు ఇంత హెల్ప్ చేస్తున్నారంటే అది మాకు పెద్ద big achievement madam. Thank you, thank you so much madam.
అయ్యో అయ్యో అలా ఏం లేదండి, ముందు వాళ్ళకే చెప్పాలి అసలు ఇలా ఉందని వాళ్ళే అందరికీ సమాజానికి చెప్పింది. వాళ్ళ వల్లే మాలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది రావాలని కోరుకుంటున్నాను నేను.
అవును సార్.
మీరే ఇన్స్పిరేషన్ కావాలి మేడం, మిమ్మల్ని చూసి
మీ ద్వారా ఇంకా చాలా మంది రావాలి, ఇలాగే హెల్పింగ్
చాలా thanks.
Thank you, thank you so much.
ఉండాలని.
Before marriage నీకు ఇంత ఆలోచన వచ్చింది అంటే అసలు రియల్లీ it's great thing.
Thank you,
ఇలాగే నీకు వచ్చే హస్బెండ్ కూడా ఇలాగే నీ హెల్పింగ్ నేచర్తో ఉండాలని కోరుకుంటున్నాను.
thank you, thank you so much. Thank you
Madam, sir yesterday మా స్టాఫ్ అందరినీ క్లా అదే ఆఫీస్ రూమ్కి పిలిచి ఒక మేడము హెల్ప్ చేద్దాము అని అనుకుంటున్నారు, మనము ఆ హెల్పింగ్ అనేది కరెక్ట్ ఫ్యామిలీస్కి మనం చూస్ చేసుకోవాలని చెప్పి సార్ చెప్పారు. యాక్చువల్గా మేము ఏం చేసామంటే టీచర్స్ అందరము గ్యాదర్ అయ్యి అందరి ఫ్యామిలీస్ని చెక్ చేసుకున్నాం మేడం. మేమేం చేసాము, నిన్న సెలెక్ట్ చేసుకున్న ఫ్యామిలీస్తో మేము యూనిక్గా రావాలి అని చెప్పి ఒక డ్రెస్ కోడ్, జనరల్గా మిమ్మల్ని రిసీవింగ్కి డ్రెస్ కోడ్ కూడా చూస్ పిల్లలకి సెలెక్ట్ చేద్దామని చూసాము. కానీ వాళ్ళు డ్రెస్సెస్ కూడా తీసుకోలేని పరిస్థితిలో ఉన్న ఫ్యామిలీస్. మేము అంటే మేము మిమ్మల్ని అప్రిషియేట్ చేయడానికి, అలానే మీరు చేసే సహాయానికి కరెక్ట్ ఫ్యామిలీస్ చూసుకుని చూస్ చేసుకున్నామా లేదా అనేది సారు తీసుకున్న నిర్ణయం కరెక్టా కాదా అని అనేది మేము చాలా ఆలోచించి తీసుకున్నాం అనమాట. ఇక్కడ సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ స్టూడెంట్స్ చదువుతున్నారు మేడం. మీరు తీసుకున్న మీరు ఇచ్చిన వన్ ల్యాక్ నిజంగా ఫ్యామిలీస్కి ఎంత హెల్పింగ్ అనే అంటే మీరు నమ్ముతున్న బాబానే వాళ్ళకి సహాయం చేశారేమోనని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను madam.
thank you, thank you అండి.
Thank you so much madam. Madam, ఈ ఈ మేడం గారు గొప్పతనం ఎంత ఉందో యాజ్ ఏ పేరెంట్స్గా మీ నుంచే ఆ గొప్పతనం అనేది ఈ ఈ మేడంకి వచ్చింది మేడం. తల్లిదండ్రులు లేనిదే ఏ ఏ అంటే I mean daughter కానీ సన్ కానీ సక్సెస్ అనేది జరగదు మేడం. ఏవి కొన్ని గురువులు ఉంటారు కరెక్టే, మేము ఫిఫ్టీ పర్సెంట్ కానీ పేరెంట్స్ ఫిఫ్టీ పర్సెంట్ మేడం. అప్పుడే విద్యార్థి అనేది డాటర్ అయినా సన్ అయినా హండ్రెడ్ మార్క్స్ తెచ్చుకోగలుగుతారు మేడం. నాకు తెలిసి ఈ మేడం హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ అచీవ్మెంట్ అయ్యారు. అయ్యో మేడం, మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు మేడం, నా మనసులో ఉన్న ఉద్దేశం మీతో షేర్ చేసుకుంటే మీలా నిజంగా మా మా నాకు ఇద్దరు ఆడపిల్లలు మేడం. నేను వాళ్ళతో కూడా నేను ఈ విషయాన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను మిమ్మల్ని ఎప్పుడు చూద్దామా అని అనుకుంటున్నాను. సారు మీ గురించి అంతలా చెప్తున్నప్పుడు నాకేమనిపిస్తుందంటే నిజంగా ఈ రోజుల్లో లక్ష రూపాయలు సహాయం చేసే వాళ్ళు ఉంటారా? నిజంగా మీరు మా స్కూల్ స్టెప్స్ ఎక్కేంత వరకు నాకు తెలియదు. అంటే ఏమో మూవీస్లో చూసాము ఇలానే. సార్ చెప్పారు, మీ నాన్నగారు చెప్పారు, మా పాపలానా మీరు కూడా ఇంకొకరికి సహాయం చేయాలి నాన్న అనేది. అది మూవీస్లోనే చూసాం కానీ ఇలా జనరల్గా ఇలా పబ్లిక్లో చూడటం అనేది అస్సలు లేదు మేడం. ఇది నా first time madam. One lakh ఒక పర్సన్ అది మన ఇండియాకి వచ్చి ఇలా మా స్కూల్ని సెలెక్ట్ చేసుకొని మా పిల్లలకి ఇవ్వడం, మా పేరెంట్స్కి సపోర్ట్ చేయడం అసలు నిజంగా మేడం లైఫ్ టైంలో అసలు నేను మర్చిపోలేను. మీకు ఎలా ఉందో కానీ నేను మర్చిపోలేను madam. Thank you so much madam.
మేము అసలు మర్చిపోలేమండి నిజంగా.
Thank you madam. Thank you.
మాకు అసలు మీ జీవితంలో మేము మర్చిపోలేము అసలు.
బాగా కష్టపడి చదువుకొని జాబ్ రాకముందు అక్కడ కెనడాలో జాబ్ చేసి పార్ట్ టైం జాబ్ చేస్తూ ఇవాళ జాబ్ తెచ్చుకొని వాళ్ళ పేరెంట్స్ని ప్రౌడ్గా ఉండేలా చేసి చాలా మందికి హెల్ప్ చేస్తున్నారు. మిమ్మల్ని ఎన్- ఎందుకు తీసుకొచ్చాం వాళ్ళని అంటే మీకు తెలియాలి, మీరు రేపొద్దున ఇలాగే అవ్వాలి, బాగా చదువుకోవాలి, వీళ్ళలాగే ఇంకొక పది మందికి హెల్ప్ చేయాలని చెప్పి మీ అందరికీ తెలియాలని చెప్పి మాట్లాడాలని చెప్పి తీసుకొచ్చాం.
Very good.
ఒక్క సిరా చుక్క లక్ష మెదళ్ళకు కదలిక.
వాళ్ళ ఫాదర్ వాళ్ళు చిన్నప్పుడు కష్టపడి చదివించారంట. ఆ చదువు విలువ తెలిసి అక్క ఇప్పుడు ఏం చేస్తుందంటే తను ఇప్పుడు చదువుకొని ఎర్న్ చేస్తుంది, మనీ సంపాదిస్తుంది. ఆ సంపాదన మా డాడీ లాగా ఇంకెంతో మంది పేరెంట్స్ కష్టపడుతున్నారు. సో ఆ పేరెంట్స్కి నేను హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో మన స్కూల్లో కొంతమందికి అక్క తన శాలరీ నుంచి మనీ దాచుకొని పాకెట్ మనీని మీకోసం అక్క డబ్బులు డబ్బులు మీకు ఇస్తుంది. సో ఆ విషయం మీరు తెలుసుకొని మీరు కూడా మీ పేరెంట్స్ చదివిస్తున్నారు కనుక దానికి వాల్యూ ఇచ్చి మంచిగా చదువుకొని ఫ్యూచర్లో మీరు కూడా ఇలాగే పది మందికి హెల్ప్ చేయాలి.
ఎందుకండి? Thank you.